హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో kobbari karam podi ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ పొడి ఒక్కటి ఉంటే చాలు, ఏ కర్రీస్ అయినా సరే చాలా రుచిగా ఉంటాయి. వేపుడు కూరలైనా సరే, నార్మల్ కర్రీస్ అయినా కానీ ఎందులోనైనా ఈ పొడిని వేశారంటే చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీ దోశల్లో కూడా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా మిక్సీ జార్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని తీసుకోవాలి. అందులోకి 10 నుండి 12 వరకు వెల్లుల్లి, ఒక స్పూన్ వరకు ధనియాలు, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇందులోకి ఒక 10 నుండి 12 వరకు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని వీటిని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ ఇడ్లీ దోశల్లోకి కావాలంటే ఇందులోనే సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. కర్రీస్లో వేసుకోవాలంటే సాల్ట్ ఏమీ ఇక్కడ యాడ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే కర్రీస్లో మనం సాల్ట్ యాడ్ చేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. వీటన్నింటినీ కూడా బాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పొడిని మనం ఏ ఫ్రై కర్రీస్లో కానీ లేకపోతే నార్మల్ కర్రీస్కి కానీ ఇడ్లీ దోశల్లో కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. క్యారెట్ బీట్రూట్ లాంటి కర్రీస్లో ఈ పొడి వేసామంటే చాలా రుచిగా వస్తుంది. క్యారెట్ బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి.